ఇది చూడండి, సాఫ్ట్ డిజిటల్ ఐటమ్ బాగుంది, కొత్త ఐటమ్ చాలా. రేటు కూడా మీకు హోల్సేల్ ప్రైజే దొరుకుతుంది. కలర్స్ అయితే ఒక్కొక్క దాంట్లో ఒక సెట్లో వచ్చి ఆరు కలర్లు వస్తాయి, ఆరు కలర్లు మ్యాచింగ్. చూడండి, డిజైన్స్ కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి. దీనిలో కొత్త స్టాక్ వచ్చిండే ఇది ఇది మొత్తం చూడండి. దీనిలో కూడా వచ్చి బ్లౌజ్ వర్క్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా ఎక్సలెంట్ ఐటమ్, బాగా పోతా ఉంది. రేటు కూడా చాలా రీజనబుల్. ఇట్లా కొంగు వస్తుంది, ఇట్లా వచ్చి జాలర్ ఐటమ్ ఇది. మొత్తం బ్లౌజ్లో హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇట్లా ఐటాలు దీనిలో కలర్ మ్యాచింగ్ చాలా ఉన్నాయి చూడండి. ఇట్లా ఐటాలు ఇవన్నీ ఇవే. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్లో వచ్చి పది పది కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అన్ని colour concept new new item అంతా చూడండి, చాలా బాగుంది కలర్ మ్యాచింగ్. టూ షాప్కి ఇచ్చేయండి ఒకతూరి, ఐటాలు మీకే తెలుస్తాయి. డిజైన్స్ కూడా అన్నీ వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇది కూడా ఒక ఐటమ్ చాలా బాగుంది. వారణాసి పట్టులో big border heavy item. Designs చూడండి, ఇట్లా రిచ్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్, పళ్ళు వస్తుంది, మొత్తం వీవింగ్ శారీ మొత్తం. దీనిలో డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీనిలో ఒక్కొక్క దాంట్లో వచ్చి ఎనిమిది ఎనిమిది కలర్ల మ్యాచింగ్ వస్తుంది. అయితే ఇది కూడా బాగా పోతుంది ఐటమ్ చూడండి. ఎల్కేని బ్లౌజ్ వర్క్ చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఇది అంట. ఇది లిలిన్ కాటన్, ఇది కూడా చాలా బాగుంది చూడండి.
ఐటాలు చూడండి. ఇట్లా బండల్ టు బండల్ ఇస్తాము. అమ్ముకునే వాళ్ళకైతే ఎనిమిది కలర్లు మ్యాచింగ్ ఉంటుంది. మొత్తం ప్రింటెడ్, ఫ్యాన్సీ, క్యాట్లాగ్ అన్నీ ఉంటాయి. వెరైటీస్ చూడండి మీరు. షింబర్ క్లాత్ ఇది. ఐటమ్ అయితే చాలా ఇట్లా బండల్ టు బండల్ వస్తుంది. ఎనిమిది కలర్ల మ్యాచింగ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ బాగుంటుంది చూడండి. ఇది చూడండి, ఆపిల్ ప్రింట్ ఎక్సలెంట్ ఉంది. అన్ని ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ బాగుంటుంది ఐటమ్. ఇది ఇది డిజిటల్ ప్రింట్. ఇది బాగుంది, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది. అన్ని దాంట్లో అంతే, ఎనిమిది కలర్లు, నాలుగు కలర్లు, ఆరు కలర్ల మ్యాచింగ్ వస్తుంది. చూడండి, ఒకసారి ఒకసారి షాప్కి విచ్చేయండి మీరు. వెరైటీస్ అయితే కొత్త వచ్చినాయి. ఓకే, నమస్కారములు.